మన ఎమ్మెల్యే గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఈ వార్డు కౌన్సిలర్ను కొంటున్నారు తెలుగుదేశం వాళ్ళని. ఎవరు ఏది కొన్నా కూడా తప్పు తప్పే, కాకపోతే ఆ తప్పు ఈయన చేసినాడు. కొత్తపల్లె గ్రామ పంచాయతీలో డాక్టర్ ఎంవి రమణారెడ్డి అనే ఆయన రాయలసీమకే టైగర్ అనేటటువంటి ఆయన్ను ఎదిరించి మా కుటుంబం ఎంతో మెజార్టీతో కొత్తపల్లె గ్రామ పంచాయతీలో సర్పంచ్గా నేనే పోటీ చేసి, అక్కడ ఎంవి రమణారెడ్డి గారి కోడలు పోటీ చేసినా కూడా అత్యధికమైనటువంటి మెజార్టీతో గెలిచి 20 వార్డు నెంబర్లకు 17 వార్డు నెంబర్లను నేను గెలిపించుకున్నా సొంతం జగన్ సార్ ఆశీస్సులతోనే. అట్లాంటి గెలిపించుకున్నటువంటి వార్డు నెంబర్లను నువ్వు ప్రలోభ పెట్టి వాళ్ళను భయపెట్టి నన్ను ఇబ్బంది పెట్టాలనే సదుద్దేశంతోనే ఆ వార్డు నెంబర్లను నువ్వు సంతలో పశువులు కొన్నట్టు 8 లక్షలు ఇచ్చి ఒక్కొక్కరికి 8, 10, 12 లక్షలు ఇచ్చి కొన్నావు నన్ను ఇబ్బంది పెట్టాలని. వార్డు కౌన్సిలర్లను అందరినీ పెట్టి ఏ రోజైనా కానీ కౌన్సిలర్లను నువ్వు సక్రంగా చూసావా? చూడలే. ఇప్పుడు ఎలక్షన్లు వచ్చినాయని చెప్పి నీ టికెట్ కోసం నువ్వు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నావు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు ప్రొద్దుటూరు గురించి ప్రతి ఒక్క విషయం తెలుసు. ఇక్కడ టికెట్ ఇస్తే ప్రస్తుతం ఉన్న ఆయనకి ఇస్తే కనుక ఏమవుతుంది? ప్రజల్లో ఎవరు మమేకమై ఉన్నారు? ప్రజలకు మద్దతు ఎవరు ఉంది? ప్రజలే కదా ఎన్నుకుండేది. ఆ ప్రజలు మా వైపు స్పష్టంగా ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు సర్వే చేయించండి, మంచి సర్వే చేయించండి. ఎక్కడైనా కానీ ఏ టీ బంకుల్లో కానీ ఏ రాజకీయ రూముల్లో కానీ ప్రజలు మార్పు కోరుతున్నారు. ప్రొద్దుటూరు వైఎస్ఆర్సీపీ టికెట్టు మార్పు కోరుతున్నారు. మార్పు కోరుతున్నారు కనుక మార్చకుంటే అయినా ఇక్కడ నేను వైఎస్ఆర్ కుటుంబానికి అమితంగా ప్రేమించేవాడిని కనుక ఇక్కడ సీటు కోల్పోవాల్సింది వస్తుంది. ఏ వర్గమైనా కానీ ఏ కులస్తులైనా కానీ ఇతను మారుస్తే బాగుంటుంది, మారుస్తే బాగుంటుంది అని చెప్పి కోరుకుంటున్నారే కానీ నాకు టికెట్ నాకు అధిష్టానం ఇచ్చింది, నేను ప్రచారం చేస్తాను అని అన్నారు. ఏ అధిష్టానం ఏమైనా ఇస్తే మాకు చెప్పదా? మేము నీకంటే ముందు నుంచి వైఎస్ఆర్సీపీలో ఉన్నాం, వైఎస్ఆర్ కుటుంబాన్ని నమ్ముకొని ఉన్నాం, జగన్ సార్ పార్టీ పెట్టక ముందు నుంచి మేము ఉన్నాం. ఎన్ని అవమానాలు పడినా కూడా, ఎంత ఇబ్బందులు పడినా, ఎన్ని నష్టాలు వచ్చినా కూడా మేము ఓర్చుకునే ఉన్నాం. ఎందుకంటే వైఎస్ఆర్ కుటుంబం అంటే మాకు ఎనలేని అభిమానం. మా అన్న ఎంతో గొప్పవాడు. 12 సంవత్సరాలు సర్పంచ్గా ఉన్నాడు కొత్తపల్లె గ్రామ పంచాయతీలో. ఎన్నో వేల కుటుంబాలకు తాలిబొట్లు ఇచ్చినటువంటి మా అన్న దేవుని చూసుకుంటారు ఈ రోజు కూడా. అట్లాంటి ఆయన కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కోసం ప్రాణాలు అర్పించినాం. ప్రాణాలు ఇచ్చినా కూడా ఏ రోజు మేము బాధపడలేదు. వైఎస్ఆర్ కుటుంబం కోసం మళ్ళా ప్రాణాలు ఇచ్చేదానికైనా సిద్ధంగా ఉన్నాం. కాకపోతే ఇక్కడ మా బాధ అంతా ఒకటే, ఒక సీటు కోల్పోతే చాలా బాధగా ఉంటుంది. ఖచ్చితంగా ఇక్కడ మార్పు చేస్తే మంచి మెజార్టీతో వస్తుంది. నేను ఇప్పుడే చెప్తున్నాను మీ మీడియా ముఖంగా, వైఎస్ఆర్ కుటుంబం నుంచి ఎవరైనా పోటీ చేసినా కూడా, లేదా మాకు టికెట్ ఇచ్చినా కానీ 30 నుంచి 40 వేల ఓట్లతో మెజార్టీతో మేమందరం కలిసి కష్టపడి పనిచేసేదానికి సిద్ధంగా ఉన్నాం. వైఎస్ఆర్ కుటుంబం నుంచి ఎవరు వచ్చినా కూడా స్వాగతించి, ప్రొద్దుటూరు అంటే వైఎస్ఆర్కు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి కానీ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ పులివెందుల తర్వాత ప్రొద్దుటూరే వాళ్ళకి అమితమైనటువంటి అభిమానం. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు వాళ్ళ కుటుంబానికి ఎంతో మమేకమై ఉన్నారు. అట్లాంటిది భ్రష్టు పట్టించినారు. కావున దయ ఉంచి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కానీ, పార్టీ పెద్దలు కానీ ఇక్కడ పరిస్థితిని చూసి ఆలోచించి టికెట్ గురించి ఆలోచన చేయవలసిందిగా వాళ్ళని కోరుకుంటున్నాను. త్వరలోనే మేము కూడా ప్రచారం మొదలు పెడుతున్నాము. అధిష్టానం ఇచ్చింది అంటున్నారు. అధిష్టానం ఇస్తే మాకు మమ్మల్ని పిలిచి చెప్పదా? ప్రతి ఒక్కటి 1, 2, 3, 4, 5 అని చెప్పి చెప్తున్నారు క్యాడర్ బట్టి. ఇక్కడ ప్రొద్దుటూరు కడప జిల్లాలో ఇచ్చింది ఇద్దరికే, ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారికి, బద్వేలు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆమె మేడంకు, వాళ్ళకి ఇద్దరికి కన్ఫర్మ్ చేశారు. ఇంకా కన్ఫర్మ్ కాలేదు. కాందే నేను క్యాండిడేట్ని నాకు అధిష్టానం చెప్పింది అనడం చాలా విడ్డూరంగా ఉంది. కావున దయ ఉంచి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మంచి నిర్ణయం తీసుకుంటారు. ఒకవేళ ఇచ్చింటే కనుక ఆయనకు ఎప్పుడో చెప్పిందరు నువ్వు పోయి ప్రచారం చేసుకో అని, చెప్పలేదు. ఇంకా ఇంతవరకు అధిష్టానం నుండి రాలేదని మాకు సంకేతాలు ఉన్నాయి. మాది కూడా సర్వేల ప్రకారం అయితేనేమి, ప్రొద్దుటూరులో నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల అభిప్రాయాలు అయితేనేమి, అందరూ మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ మమ్మల్ని ఆశీర్వదించి హక్కును చేర్చుకునే దానికి సిద్ధంగా ఉన్నారు. ఒక వైశ్యాస్ అయితేనేమి, ఒక ముస్లిం సోదరులు సోదరిమణులు అయితేనేమి, ఇంకా సాల కులస్తులు అయితేనేమి, ఎస్సీ ఎస్టీలు అయితేనేమి, మా కుటుంబం మీద మా మీద ఎనలేని అభిమానం ఉన్నది. అలాగే ఇంకా ఏదన్నా మార్పు చేస్తే, మైనార్టీ వర్గానికి ఏదైనా మార్పు చేస్తే కనుక మన వాళ్ళు ఉన్నారు, పక్కన మా ఇర్ఫాన్ బాషా ఉన్నారు. ఇర్ఫాన్ బాషాకైనా కానీ మేమందరం కలిసికట్టుగా ఫస్ట్ మార్పు చేయాలా. మార్పు చేస్తే వైఎస్ఆర్ కుటుంబంలో ఎవరికైనా సరే, లేదా మాకు కావాలని మేము కోరుకుంటున్నాం, మైనార్టీలకి ఇస్తే మైనార్టీలకైనా కానీ కోరుకుంటున్నాము. ఏదైనా కానీ మార్పు జరిగితే తప్ప ఈడ ప్రొద్దుటూరులో వైఎస్ఆర్సీపీ రాదు. ఎందుకంటే మేము వైఎస్ఆర్సీపీ మీద ఎనలేని అభిమానం ఉన్నాం. సీటు పోతే చాలా బాధ అనేది మేము కోరుకుంటున్నాం. ఖచ్చితంగా మార్పు జరిగితే తప్ప ఈ ప్రొద్దుటూరులో వైఎస్ఆర్సీపీ అఖండమైనటువంటి మెజార్టీ వస్తుందని చెప్పి మీడియా మిత్రులకు, ఇక్కడికి వచ్చేసినటువంటి వారి అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. మా ఇర్ఫాన్కి అయితేనేమి, ఈ భాస్కర్కి అయితేనేమి, కృష్ణాడి బాబు వాళ్ళందరికీ పేరు పేరున మరోమారు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.